Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బంగాళదుంప ముద్ద కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎలాంటి కారం కానీ ఎలాంటి మసాలాలు కానీ ఈ ముద్ద కర్రీలోకి అయితే మనం వాడట్లేదండి. అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ బంగాళదుంప ముద్ద ఫ్రైని. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక పప్పు కుక్కర్ని తీసేసుకొని అందులోకి ఒక మూడు బంగాళదుంపల్ని నీట్గా వాష్ చేసేసుకొని ఎలాంటి డస్ట్ లేకుండా ఇలాగ వాష్ చేసేసుకొని పప్పు కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ని పోసేసుకొని బంగాళదుంపలు మీరు పెద్దవి తీసుకుంటే కనుక ఇలాగా సగానికి హాఫ్కి కట్ చేసుకొని పెట్టుకోండి. అదే మీరు చిన్నవి మీడియం సైజు తీసుకుంటే కనుక జస్ట్ ఘాట్లు పెట్టేస్తే సరిపోతుందండి. ఈజీగా ఒక రెండు మూడు విజిల్స్కి ఉడికిపోతాయి. ఇలాగా అన్నిటిని ఇలాగ కట్ చేసేసుకొని ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకొని సాల్ట్ అంతా కలిసేలాగా ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా ఇలా కలిపేసేసుకొని కుక్కర్కి ఉన్న మూతని రబ్బర్ని పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని రానిచ్చుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసి ఇందులోకి ఒక మసాలా పొడిని అయితే తయారు చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్, ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నానండి. చాలామంది ఇందులోకి అల్లం వేస్తారు, నేను అల్లం వేయకుండా వేస్తున్నాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకొని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదు ఈ ఈ కర్రీకి. ఇలాగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని పొట్టు తీసేసుకొని ఇలాగా ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసేయండి. వీటిని మనము కట్ చేయాల్సిన పని లేదండి, స్మాష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయిని కానీ ఒక ప్యాన్ని కానీ పెట్టేసుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు కూడా వేసేసుకొని పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని ఒక మూడు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ కర్రీలోకి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ వేయించుకున్నాక ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం మెత్తబడేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఆనియన్స్కి సరిపోయినంత వేసుకోండి. ఆల్రెడీ మనం కారంలో ఆల్రెడీ మనము ఉడికించుకునేటప్పుడు బంగాళదుంపల్లో కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మెత్తబడిపోయినాక ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని పచ్చిమిర్చి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేయించుకోవాలి. ఇలాగా వేగిపోయాక ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనము స్మాష్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపలను కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఒక బాగా మిక్స్ చేసేసుకుంటే మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది బంగాళదుంపలకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోండి. అప్పుడే మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది బంగాళదుంపలకు పట్టి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మూడు నాలుగు నిమిషాల తర్వాత అడుగు పట్టకుండా మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి ఈ బంగాళదుంప ముద్ద ఫ్రైని. రెండు మూడు నిమిషాలు బాగా వేయించేసుకున్నాక ఇందులోకి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందల కొంచెం కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే అండి, చాలా అంటే చాలా ఈజీగా త్వరగా అయిపోయే బంగాళదుంప ముద్ద ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ బంగాళదుంప ఫ్రై రెసిపీని మనము పక్కన రసం పెట్టుకొని కానీ తింటే అబ్బా సూపర్గా ఉంటే సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.